ఏంటి గిన్నె చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? చూడండి ఫ్రెండ్స్, ఏంటి పొడి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది అయితే నువ్వుల పల్లీల కారం పొడి అండి. రైస్లో కానీ ఉప్మాలో కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉండే కారం పొడి అండి. ఇది ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే పల్లీల నువ్వుల కారం పొడి అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు చేసి పెట్టుకునే వాళ్ళండి. ఇప్పుడు అదే ప్రాసెస్లో నేనైతే చేశాను. నాకు ఎలా వచ్చిందో మీరైతే కమెంట్ అయితే పెడతారని ఆశిస్తున్నా అండి. ఎలా వచ్చిందో ఏంటో అనేది కమెంట్ రూపంలో అయితే పెట్టేసేయండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. ఫ్రెండ్స్, ఇవాళ అయితే పల్లీల కారం పొడి ఎలా చేయాలో అనేది అయితే చూపిస్తానండి. పల్లీలు అలానే కొద్దిగా నువ్వులు తీసుకున్నా అండి. పల్లీలు నువ్వులు రెండు కలిపి అయితే చేస్తున్నాను. ఈ కారం పొడి ఇడ్లీలో కానీ ఉప్మాలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా అండి. పల్లీలు అలానే నువ్వులు కొద్దిగా, అలానే కారం, ఉప్పు, అలానే ఒక్క ఎల్లిపాయ అండి, అంతే అండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ పల్లీల నువ్వుల కారం పొడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ అయితే పల్లీలని వేయించుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టానండి నేను. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలండి. చిన్న మంట మీద అయితే వేయించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి మనమైతే పల్లీలని వేయించుకున్నామంటే అంత టేస్టీగా ఉండదు, లోపలంతా కాలిండదండి. కాబట్టి చిన్న మంట మీదనే ఈ పల్లీలను వేయించుకోవాలి. చూడండి, ఉట్టిగా పల్లీలు ఒక్కటే కారం పొడి చేస్తారు. నువ్వులు కూడా వేసి చేస్తే ఎలా ఉంటుందో అనేసి అయితే ఇవాళ నేను చేస్తున్నా అండి. నువ్వులు పల్లీలు వేసి కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా పప్పులో అన్నం పప్పు నంచుకోవడానికైనా ఇలా చేసి పెట్టుకుంటే మనకు ఇంట్లోనే రెడీగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము తినేయచ్చు. కొద్దిగా ఓపిక పట్టుకొని మనమైతే కారం పొడులు ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక 15 రోజులు 20 రోజులు అయితే నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చాలు. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకోవాలి. ఇంకొద్దిసేపు వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేయించుకొని మనము ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. ఈలోపు మనము అదే ప్యాన్లో నువ్వులు కూడా లైట్గా వేయించేసుకుందాం. చూడండి, నేనైతే నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు తీసుకున్నాను, తెల్ల ఉంటే తెల్ల కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇవి కూడా చిన్న మంట మీద అయితే వేయించుకోవాలి, అప్పుడే చిటపటా అంటున్నాయండి. నువ్వులు కూడా చాలా ఆరోగ్యానికి అయితే మంచిదండి, తీసుకోవడం వల్ల ఐరను ఇలా మన బాడీకి అయితే అందుతాయండి. చూడండి, ఇవి కూడా లైట్గా అయితే వేయించుకొస్తాము. ఇవి కూడా చల్లార్చుకోవాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా చల్లారాక ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఫస్ట్ పల్లీలు అయితే వేసుకోవాలండి, అలానే నువ్వులు. చూడండి, ఫస్ట్ ఈ రెండు అయితే వేసి బరకగా అయితే మనము మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బరకగా పట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కారము, ఉప్పు, అలానే కొద్దిగా ఒక 4 వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టేయడం. చూడండి, దీనికి సరిపడా ఉప్పు కారం అయితే వేసేసాను. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం ఇది మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకునే నువ్వుల పల్లీల కారం పొడి అండి రెడీ అయిపోయింది. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 15 డేస్ 20 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. చిన్నప్పుడైతే మా అమ్మ అయితే చేసి పెట్టేదండి. ఇలా స్టోర్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకునేది, ఉప్మాలోకైనా రైస్లోకైనా ఎప్పుడైనా తినేయచ్చు. నేను కూడా ఇప్పుడు అదే పద్ధతిలో అయితే చేసేసాను. ఇంకా మా అమ్మ కొబ్బరితో అయితే చేస్తుందండి, నెక్స్ట్ వీడియోలో అయితే అది పెట్టేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఇంత రుచికరమైన కారం పొడి అయితే ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకునే నువ్వుల కారం పొడి అయితే రెడీ.
పొడి రెడీ.
చూడండి ఫ్రెండ్స్, రైస్లోకి అయితే కారం నువ్వుల పల్లి కారం పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, చాలా వేడిగా ఉంది. ఫ్రెండ్స్, కారం పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇలాంటి డబ్బాలు మనమైతే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చాలండి. ఒక 15 డేస్ 20 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. ఏం చక్క ఉప్మాలోకైనా రైస్లోకైనా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే కారం పొడి అయితే ready. Bye friends, thanks for watching.